ప్రయాగరాజులో ఉన్న kumbhmela జరుగుతున్నటువంటి ప్రాంతం ఇది. త్రివేణి సంగమానికి సమీపంలో ఉన్నాను. త్రివేణి సంగమం సంగమం దగ్గర ఉన్నాను. మనం చూడొచ్చు, మనకు కనిపిస్తుంది గంగానది పరివాహక ప్రాంతం, అలాగే యమున మరియు అంతర్వాహినిగా ఉన్నటువంటి సరస్వతి. ఈ మూడు నదులు కలిసేటువంటి ప్రధానమైనదే ఈ త్రివేణి సంగమం. ఈ త్రివేణి సంగమం దగ్గరే ప్రస్తుతం kumbhmela నిర్వహిస్తున్నారు. పదమూడవ తేదీన మొదలుపెట్టినటువంటి kumbhmela ఫిబ్రవరి ఇరవై ఆరు వరకు కొనసాగుతుంది, శివరాత్రి వరకు కొనసాగుతాయి. కుంభమేళాలో అత్యంత విశేషమైన రోజులుగా చెప్పుకునేటువంటిది మౌని అమావాస్య. అది ఆ మౌని అమావాస్య ఈ ఇరవై తొమ్మిదవ తారీఖున జరుగుతుంది. అలాగే వసంత పంచమి, ముఖ్యంగా సరస్వతీదేవి ఉద్భవించినటువంటి రోజు అది. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి త్రివేణి సంగమంలో గంగా, యమున, సరస్వతి, సరస్వతి నది అంతర్లీనంగా ఉంటుంది. అంతర్లీనంగా ఉండేటువంటి సరస్వతీ నది ఉన్నటువంటి ప్రాంతం కాబట్టి త్రివేణి సంగమంలో ఈ సరస్వతి పంచమి రోజున బసంత పంచమి అంటారు. అటువంటి రోజున కనుక ఈ కుంభమేళాలో పాల్గొని ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చేసి అలాగే ఒక పుణ్యస్నానాన్ని ఆచరించినట్టయితే ఒక మంచి ముక్తి లభిస్తుంది. అలాగే ఆధ్యాత్మికంగా ఎంతో ఆనందం ఉంటుందనేటువంటి అభిప్రాయంతో కొన్ని లక్షల మంది ప్రజలు కుంభమేళాకు వస్తున్నారు. మనం చూస్తున్నాం, ఇవన్నీ కూడా నీటిపైన తేలియాడేటువంటి మనం బ్రిడ్జిలుగా భావించవచ్చు. వీటిని పాండ్ బ్రిడ్జ్లు అని పిలుస్తారు. మొత్తం ఇలాంటివి సుమారుగా ఈ kumbhmela కోసం పదహారు నుంచి పదిహేడు దాకా నిర్మాణం చేపట్టారు. అలాగే kumbhmela సంబంధించి ఇక్కడ మూడు ప్రాంతాలుగా మనకి దీన్ని విభజించి, అంటే సులువుగా kumbhmela నిర్వహించడానికి మూడు ప్రాంతాలు చాలా కీలకమైనవిగా భావించుకోవచ్చు. ఒకటి చూసి మనకి ఇక్కడంతా కూడా సెక్టార్లుగా విభజించినటువంటి ఉంది. మొత్తం సుమారుగా ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు సెక్టార్లుగా విభజించి ఆ ప్రాంతాలని దీన్ని నిర్వహిస్తున్నారు. ఒకటి జ్యూసీ, అంటే నదికి ఎడమవైపు ఉండేదానంతా జ్యూసీ ప్రాంతం అంటారు. ఇక్కడ కొన్ని సెక్టార్లు ఉన్నాయి. అదేవిధంగా హరిలాగంజ్ అనే ప్రాంతం ఉంది, అక్కడ కూడా కొన్ని సెక్టార్లు ఉంటాయి. సంగమం kumbhmela జరిగేటువంటి ప్రాంతం సంగం. ఈ సంగం వద్దే మొత్తం అంతా కూడా త్రివేణి సంగమం అన్నమాట. ఈ త్రివేణి సంగమం ప్రాంతంలోనే ఐదు సెక్టార్లు ఉన్నాయి. ఈ ఐదు సెక్టార్ల దగ్గర కూడా టెంట్లను వేసి తాత్కాలికంగా గుడారాలు వేసి వచ్చినటువంటి భక్తులందరికీ కూడా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇప్పటి వరకు కూడా సుమారుగా పదకొండు కోట్ల మంది పుణ్యస్థానాలు ఆచరించారనేటువంటి అధికారిక లెక్కలు తెలియజేస్తున్నాయి. ముఖ్యంగా ఇరవై తొమ్మిదవ తారీఖు మౌని అమావాస్య, ఆ రోజున అమృత స్నానం చేయాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి దాన్ని ఇక్కడ ఉన్నటువంటి పూర్తిగా సాధు పరిషత్ కానీ అలాగే అఖిల భారత సాధు పరిషత్ సంబంధించినటువంటి ఇప్పటికే పిలుపునిచ్చారు. ఈ అమృత స్నానం చేయడానికి సుమారుగా ఆ రోజే పది కోట్ల మంది పైగా వచ్చేటువంటి అవకాశం ఉంది. కనుక ఆ రోజున ఏ రకమైన విఐపి ఘాట్లు ఉండవు అనేటువంటిది ఇప్పటికే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. మరోవైపు ఇరవై తొమ్మిదవ తారీఖు మౌని అమావాస్య నిర్వహించడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు సుమారుగా పన్నెండు కిలోమీటర్లు ఒక భారీ ఘాటు నిర్మాణం చేపట్టారు. దానికోసం ఇప్పటికే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఈ రోజున పుష్య ఏకాదశి సందర్భంగా పెద్ద సంఖ్యలో శనివారం ఆదివారం కావడంతో పెద్ద సంఖ్యలో దగ్గరలో ఉన్నటువంటి రాష్ట్రాలు ఒడిశా నుంచి కావచ్చు, మహారాష్ట్ర నుంచి కావచ్చు, ఛత్తీస్గఢ్ నుంచి కావచ్చు, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి ఈ మహాకుంభమేళాలో పాల్గొంటున్నారు. అధికారిక లెక్కల ప్రకారం రోజుకి ఒక కోటి మంది వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. త్రివేణి సంగమం ప్రాంతం kumbhmela జరుగుతున్నటువంటి ప్రయాగరాజ్ నాలుగు జాతీయ రహదారులకి సమీపంలో ఉంది. జాతీయ రహదారి మూడు వందల ముప్పై కావచ్చు, ముప్పై, ముప్పై ఐదు, పంతొమ్మిది, నాలుగు జాతీయ రహదారులకి అత్యంత సమీపంలో ఉంది. మనం చూస్తున్నాం జాతీయ రహదారి నుంచి వచ్చినటువంటి వారందరూ కూడా మనకు కనబడుతుంది గ్రాండ్ ట్రంక్ రోడ్ అంటాం. ఈ గ్రాండ్ ట్రంక్ రోడ్డు మించి ఈ ప్రాంతాన్ని చేరుకోవచ్చు. ఇటు రైల్వే పరంగా చూసుకున్నట్టయితే ప్రయాగ, ప్రయాగరాజ్, ప్రయాగరాజ్ చౌకి, అలాగే ఇతర ప్రాంత సమీపంలోనే రెండు మూడు రైల్వే స్టేషన్లు ఉన్నాయి. ఈ రైల్వే స్టేషన్ నుంచి కూడా ఇక్కడికి ఎనిమిది కిలోమీటర్లు kumbhmela జరుగుతున్నటువంటి సంగం ఘాట్ దగ్గర రావడానికి ఎనిమిది కిలోమీటర్లు సుమారుగా సమయం పడుతోంది. ఆ పదకొండవ సెక్టార్కి సమీపంలో ఉన్నాం. ఈ విధంగా తాత్కాలికమైనటువంటి టెంట్లను వేసి ఇక్కడ మా వచ్చినటువంటి భక్తులు నివసించడానికి కావలసినటువంటి సౌకర్యాలన్నీ కూడా ఏర్పాటు చేస్తున్నారు. విఐపీలు వెళ్ళడం కోసం ఏర్పాటు చేసినటువంటి ఒక వంతెన ప్రాంతం ఇది. విఐపీలు అందరి కోసం ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు. అలాగే ఇరవై తొమ్మిదవ తారీఖు మౌని అమావాస్య అమృత స్నాన సమయం రోజు మాత్రం ఎటువంటి విఐపి ఘాట్ల నిర్వహణ చేయమని చెప్పి ఇప్పటికే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రకటించింది. కొన్ని లక్షల మంది వస్తున్నారు. వారందరికీ తగినట్టుగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఒకటిన్నర లక్షల మంది వైద్య సిబ్బంది సేవలు అందిస్తున్నారు. ఎక్కడికక్కడ ప్రత్యేకించి ఆధ్యాత్మిక సేవా సంస్థలు ఆహార పంపిణీ కార్యక్రమాన్ని చేస్తున్నాయి. ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం మొత్తం ఇక్కడ ఉన్నటువంటి ఈ kumbhmela పరివాహక ప్రాంతంలో ప్రత్యేకించి సెక్టారుల్లో నివసించే వారి కోసం, అలాగే వచ్చేటువంటి భక్తుల కోసం ఉచితంగా విద్యుత్ సరఫరాను అందజేయడం కానీ, మంచినీళ్ళు అందించడం కానీ, ఇతర సౌకర్యాలన్నింటి కోసం సుమారుగా రెండు లక్షల మంది పైగా సిబ్బంది పూర్తిగా ఇరవై నాలుగు గంటలు నిరంతరంగా అందుబాటులో ఉంటున్నారు. రైల్వే స్టేషన్లోనే పెద్ద పెద్ద శిబిరాలను ఏర్పాటు చేస్తున్నారు. ఆ శిబిరాల దగ్గర ప్రత్యేకించి సమాచార కేంద్రాన్ని నిర్వహిస్తున్నారు. సమాచార కేంద్రం వద్దకు భక్తులు వెళ్ళినప్పుడు వారు ఏ విధంగా వెళ్ళాలి, ఎలా వెళ్ళాలనేటువంటి సూచనలు, సలహాలు చేస్తున్నారు. ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల పరిధిలో ఈ మొత్తం kumbhmela జరుగుతుంది. ప్రతి చోట మనం చూడొచ్చు. మనకి ఇప్పుడు కనిపిస్తున్న ఇవన్నీ కూడా పాన్ బ్రిడ్జ్లుగా మనం పిలుస్తాం. వీటన్నిటి ఇలాగా సుమారుగా పదహారు బ్రిడ్జిలు ఉంటాయి. నూట నలభై నాలుగు ఏళ్ళకు ఒకసారి జరిగేటువంటి kumbhmela ఇది. అందులోనూ ఈ కుంభమేళాలో ఈసారి ఆ సరస్వతి నది అంతర్లీనంగా ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఒక చక్కటి kumbhmela జరుగుతుంది. అది కూడా వసంత పంచమి సమయంలో ఈ kumbhmela జరుగుతుంది కాబట్టి పెద్ద సంఖ్యలో భక్తులంతా కూడా కుంభమేళాకు వస్తున్నారు. వారికి తగ్గట్టుగా అన్ని ఏర్పాట్లు కూడా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం, భారత ప్రభుత్వం కూడా అన్ని ఏర్పాట్లు చేసింది. వచ్చినటువంటి అందరికీ కూడా కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించడం కోసం సిబ్బంది అంతా కూడా ఇరవై నాలుగు గంటలు నిరంతరాయంగా పనిచేస్తున్నారు. కెమెరా పర్సన్ కె శ్రీనివాస్తో ఆదిత్య పవన్, ప్రయాగరాజ్.